మరొక విషయం ప్రమోద్, భగవంతుణ్ణి చూడ్డం కాదు, అనుభూతి చెందాల్సి ఉంటుంది.
ఎలా సాయి?
ఒకవేళ ఆయన్ని అనుభూతి పొందాలంటే నీ శ్వాసని అనుభూతి పొందు. వాయుమండలంలో వేలాది రకాల వాయువులున్నాయి. కానీ శరీరం కేవలం ప్రాణవాయువునే తీసుకుంటుంది. ఈ సృష్టి చాలా జటిలమైంది. దీన్ని సూక్ష్మ దృష్టిలో చూశామంటే తెలుసుకుంటావు. విలక్షణాలతో కూడిన ఈ ప్రపంచంలో సమస్తము చక్కగా సజావుగా సాగుతుంది. ఇది కేవలం భగవంతుడి ఉనికి వల్లనే సాధ్యం. నువ్వు ఎంత నమ్మకంగా చూస్తావో అంత అధికంగా భగవంతుడి ఉనికిని అనుభూతి పొందుతావు. భగవంతుడు ఒక శక్తి స్వరూపం. అది భక్తి విశ్వాసాలతోనే పొందగలుగుతాం.